హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. ఈరోజు వచ్చేసి పిల్లల స్నాక్స్ కోసము ఎప్పుడూ బజ్జీలు పకోడీలు అలా కాకుండా ఇలాగా వెజ్ మంచూరియాని చేసి పెట్టండి. మనము బయట తీసుకున్నట్టే బయట తిన్నట్టే టేస్ట్ అయితే వస్తుంది. కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు, వాళ్ళు అజినోమోటో అవన్నీ వేస్తారు కాబట్టి కొంచెం డిఫరెంట్ ఉండొచ్చు. మీ ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, తినేవాళ్ళు ఉంటే. ఇక్కడ క్యాబేజీకి నేను మిక్సీలో రెండు పల్స్ ఇచ్చేసి ఇలా పట్టుకున్నానండి. మనం తురిమినట్టే వస్తుంది. లేదు అంటే మీరు తురుముకోవచ్చు. ఒక చిన్న క్యాబేజీ అంత సైజ్ నేనైతే తీసుకున్నాను. కొలతగా చెప్పాలంటే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఇక్కడ మైదా కార్న్ఫ్లోర్ వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్స్ దాకా తీసుకున్నాను. అది త్రీ టేబుల్ స్పూన్స్, ఇది త్రీ టేబుల్ స్పూన్స్ అండి. ఫస్ట్ అయితే క్యాబేజీకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం పట్టేలా కలిపేసుకున్న తర్వాత పిండి కలుపుకోండి. మనము చేసే క్వాంటిటీని బట్టి పిండి కూడా పడుతుంది. ఇంత అని పర్ఫెక్ట్గా చెప్పలేమండి, ఎందుకంటే మనకి క్యాబేజీలో నుంచి వాటర్ చాలా వస్తుంది కాబట్టి చెప్పలేము. మనకి ఏంటంటే చపాతీలాగా అంత గట్టిగా ఉండకూడదు, అలా అని లూజ్గా ఉండకూడదు, మధ్యస్థంగా ఉంటే సరిపోతుంది. మనకి బాల్స్ వస్తే చాలండి. మీరు ఒకవేళ బయట ట్రై చేసి చూసి ఉంటే మాత్రం సాఫ్ట్గా ఉంటాయి, మనం ముట్టుకుంటే సాఫ్ట్గా ఉంటాయి, అలా ఉండాలండి. చూడండి ఎగ్జాక్ట్గా ఇలా పిండి కలుపుకుంటే మాత్రం ఇలానే వస్తాయి, మనకి బయట తిన్నట్టే ఉంటాయి. వాళ్ళు కొంచెం కలర్ వేస్తారు కాబట్టి ఫుడ్ కలర్ ఎర్రగా ఉంటాయి. నేను ఇంట్లో వాటికే కాబట్టి ఫుడ్ కలర్ అలాంటిది ఏం వేయలేదండి, ఎందుకు వేస్ట్ అని చెప్పేసి వేయలేదు. ఇక్కడ చూసారా బాల్స్ అనేది ఇట్లా చేసుకున్నప్పుడు మనకి బాల్ లాగా వస్తే సరిపోతుంది. ఇంతేనండి, పిండి అయితే కలుపుకొని పక్కకైతే పెట్టేసుకోండి. మీకు ఒకవేళ ఇట్లా ఇబ్బంది అనిపించినప్పుడు మీరు ముందే ఉండలు చేసేసుకొని బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఆయిల్ ఈ లోపల డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. నేనైతే డైరెక్ట్గా ఆయిల్లో వేసేస్తూ ఉంటానండి, చేసిన చేసినట్టుగా వేస్తాను. ఒకవేళ మీకు అలా ఇబ్బంది అనుకుంటే ముందే చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మనము వేయించిన తర్వాత ఫ్రై చేస్తూ ఉంటాం కదా, వాటిని సాసెస్లో వేస్తూ ఉంటాం కదా, వాటికి కావాల్సినవి నేను చూపిస్తున్నాను. ఇక్కడైతే ఐదు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇలా పొట్టు తీసి కట్ చేసుకోండి. ఒక ఉల్లిపాయకి తీసుకున్నాను కానీ హాఫే పట్టిద్దని అనిపించింది నేను చేసే క్వాంటిటీకి. ఇక్కడైతే రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. టేస్ట్ అయితే మీరు చెప్తే నమ్మరు, చాలా టేస్టీగా ఉందండి. నేనైతే ఇలా వెజ్జెస్ అయితే ఇలా కట్ చేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. మనకి వీలైనంత చిన్న కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా బాల్స్ లాగా చేసి వేసేసుకోవడమే. నేను అప్పటికప్పుడు చేసి వేసుకుంటాను. మీరు వేసేటప్పుడు ఎప్పుడైనా గుర్తు ఇలా నాలాగా చేసి వేసేటప్పుడైతే కొంచెం తక్కువలో పెట్టుకోండి స్టవ్ అనేది. వేయించే వేగేటప్పుడు మాత్రం ఎక్కువలోనే ఉండాలి, మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో ఉండాలండి. వేయంగానే మాత్రం కలపొద్దు ఊకే. అది కొంచెం వేగిన తర్వాత మనకు కనపడుతూ ఉంటుంది, అప్పుడే తిప్పుకోవాలండి. లేకపోతే మొత్తం చిదిరైపోతూ ఉంటుంది, ఆయిల్ నిండా ఆయిల్లో అంతా స్ప్రెడ్ అయిపోయింది మనం కలిపిందంతా పిండి.
ఆ క్యా క్యాబేజీ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా నిదానంగా ఓపికతో వేయించుకుంటే చాలా బాగా వస్తాయి. నేను చూపించి చూపించినట్టు చెయ్యండి, మీకు తప్పకుండా టేస్ట్ అనేది వస్తుంది. నేను ఒకసారి మొన్న చేసినప్పుడు నాకు అంత మంచిగా రాలేదండి, నేను ఒకటి ఫాల్ట్ చేశాను. అందుకోసమే ఇంక ఈసారి నుంచి అలా చేయకుండా మంచిగా ఇలా చేద్దాం అన్నట్టుగా ఇక్కడ ఇలా చేశానన్నమాట నేనైతే. ఇక చూసారా మంచిగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు తీసేసుకుంటున్నాను. అలానే మీరు రెండో ట్రిప్పు మీకు దగ్గర ఎన్ని ఉంటే అన్ని వేసేసుకోండి. మనం చేయడానికి నాకు ట్వం ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టిందండి, కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది. నేను చేసి అక్కడ పెట్టే లోపల వాళ్ళు నిద్రపోయి లేచి తినేసారండి. ఫైవ్ మినిట్స్లో అయిపోయింది ప్లేట్ ఖాళీ. చూసారా అలా వేయించుకున్నాను. అండ్ మాడకుండా గోల్డ్ కలర్లో తీసుకోండి, చాలా బాగుండే టేస్ట్ అయితే. ఇక్కడ చూసారా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిలే వేసుకోండి. నేను పోయినసారి ఇది చేశాను మిస్టేక్ అని చెప్పానే, ఇక్కడ ఆయిల్ ఎక్కువ వేసానండి. ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల కొంచెం మంచూరియా అనేది ఆయిల్గా వచ్చేసింది. ఇక్కడ మీరు ఆ పొరపాటు చేయకుండా ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని వెజ్జెస్ని వేయించుకోండి. వెల్లుల్లిపాయ కానీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కానీ అట్లా వేయించుకుంటే బాగుంది టేస్ట్ అయితే. మీకు డ్రైగా కావాలంటే ఈ నేను చూపించేటట్టు చేయండి. ఒకవేళ మీకు జ్యూసీగా కావాలి, కొంచెం గ్రేవీలాగా ఉండాలి అనుకున్నప్పుడు నేను చూపించే క్వాంటిటీకి వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసేసుకోండి. ఇక్కడ చూసారా మంచిగా హై ఫ్లేమ్లో వేయించుకుంటే ఒక రెండు నిమిషాలు అలా వేయించుకుంటే చాలండి, మనకి ఉల్లిపాయలన్నీ మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం కారము, కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నాను నేను ఇందులో. అన్నీ కొంచెం కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మనము బాల్స్లో వేసి చేసేటప్పుడు కూడా క్యాబేజీలో మనం కలిపాం కాబట్టి కొంచెం ఘాటు ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. నేను చేసేటప్పుడు మా హస్బెండ్ అని ఘాటు ఎక్కువ వస్తుందని అన్నారు, కానీ తినేటప్పుడు అసలు ఘాటే లేదండి, చాలా బాగుంది. ఇక్కడ చూసారా కొంచెం వాటర్ మన మనం చేసే మంచూరియా క్వాంటిటీని బట్టి వాటర్ అయితే వేసుకోండి. మీకు ఒకవేళ గ్రేవీలాగా ఉండాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు అంటే మీరు ఇట్లనే డ్రైగా కావాలి మేము డ్రైగా తింటాం అనుకున్న వాళ్ళు ఇట్లనే చేసేసుకోండి. కొంచెమే వాటర్ వేసి, వాటర్ వేసిన తర్వాత దాంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ సోయా సాసు, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ సాసు, టమాటా సాస్ కూడా వేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. కొంచెం వెనిగర్ కూడా వేసాను, క్లిప్ అయితే మిస్ అయింది. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి. టేస్ట్ చూస్తే మనకి ఏమైనా తక్కువైతే వేసుకోవచ్చు. నేను ఇందులో బ్యాలెన్స్ చేయడానికి కొంచెం షుగర్ వేసానండి, మీరు కూడా తప్పకుండా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ ఘాటు కొంచెం ఇదిగా ఉంటుంది కదా, ఫ్లేవర్ అంతా తగ్గించి చాలా టేస్ట్ ఇచ్చిందండి. చిటికెడే కొంచెం మీరు చూస్తుంటే కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు. చూసారు కదా నా ఫ్లేమ్ ఎలా ఉందో కనపడుతుంది, మీకు కనపడాలనే చూపించాను అట్లా క్లిప్పు. అసలు హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేయండి. మీకు టాస్ చేస్తే మంచిగా మంచూరియా అనేది టూ మినిట్స్ అలా టాస్ చేశారంటే మంచిగా వాటర్ అంతా పీల్చేస్తుంది. మీకు ఒకవేళ గ్రేవీ లాగా కావాలనుకుంటే మంచూరియా వేసే ముందు దాంట్లో కొంచెం కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని వాటర్ కలిపి ఆ వాటర్ని అందులో వేస్తే మీకు తర్వాత గ్రేవీ లాగా ఉంటుంది. గ్రేవీకి డ్రైకి ఇదే అండి తేడా అనమాట.
డ్రై అయితే ఇలా మంచిగా కొంచెం మనం వాటర్ వేసేసి చేసేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ అవసరం ఉండదు. అదే మనకు గ్రేవీ కావాలనుకుంటే మాత్రం కార్న్ఫ్లోర్ కావాల్సిందే తప్పకుండా. అసలు టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. ఈ మంచూరియా తిన్న తర్వాత మా హస్బెండ్ ఆ ఆనియన్స్ ఇవి కూడా వదిలిపెట్టలే, వెల్లుల్లిపాయలు కూడా వేగి ఉన్నాయి కదా, అసలు సూపర్ టేస్ట్ అండి. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి వెజ్ మంచూరియా. చాలా బాగా కుదిరింది. ఇంకా మీరు బయట కొనకుండా ఇంట్లో తయారు చేసేసుకోవచ్చు. నాకు కరెక్ట్ చేయడానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైమే పట్టింది. ఎంతో టేస్టీగా ఉండే వెజ్ మంచూరియా రెసిపీ పిల్లలకి కూడా చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పుడు బయట నుంచే కాకుండా ఇంట్లో ఇలా చేసి పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా వాళ్ళకి కూడా. మనం ఇంట్లో అంటే ఎంత అంటే అంత తినచ్చండి క్వాంటిటీ, బయట అంత తినలేం కదా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.